పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్, ఆయనను ఆపడం ఎవరి తరం కాదు అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఈ పేరు వింటేనే ఆయన అభిమానుల్లో ఎక్కడ లేని పులకింపు వస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ముఖ్యంగా చెప్పాలంటే రజనీకాంత్ గారికి విగ్రహాలు కట్టేంత అభిమానులు ఉన్నారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. తలైవా అంటేనే చాలు అందరూ కూడా ఎంతగానో హంగామా చేస్తూ తెగ సందడి చేస్తూ ఉంటారు. అయితే అలాంటి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కేవలం సినిమా రంగంలో మాత్రమే కాకుండా రాజకీయ రంగంలో కూడా చాలా చాలా ముందుకు సాగుతూ ఎన్నో కొత్త అంశాలను బయటకు తీసుకువస్తారన్న సంగతి తెలిసిందే. ఇక మోటివేషనల్ ఇస్తూ ప్రతి ఒక్కరిని ముందుకు సాగేలా చేస్తూ ఉంటారు. అయితే మరి అలాంటి సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి ఎంతో ఇష్టం పవన్ కళ్యాణ్ గారు. ఆ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి గురించి అలాగే తన రాజకీయ తత్వం గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట రజనీకాంత్ గారు. మరి ఆయన మాట్లాడుతూ, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటే చాలా గర్వంగా అనిపిస్తోంది. మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఇలా ఏపీ డిప్యూటీ సీఎంగా పదవి చేపట్టాడంటే తనకున్నటువంటి గట్స్ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ఎల్లవేళలా ప్రజల గురించి ఆలోచించడం మాత్రమే కాకుండా వారికి ఎలా మంచి చేయాలనే ఆలోచనలో మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఒక తుఫాన్. ఆయనని అడ్డుకోవడానికి కొంతమంది ప్రతిపక్ష నాయకులు ఎన్ని ఆటంకులు కల్పించినప్పటికీ ఆ తుఫాన్ మాత్రం అస్సలు ఆగదు, గమ్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారిని ఆపడం ఎవరి తరం కాదు అంటూ పవన్ కళ్యాణ్ గారు అనుకున్నది అనుకున్నట్లుగా చేసి ప్రజలకి మంచి చేయడంలో నిమగ్నమయ్యారు అంటూ పవన్ కళ్యాణ్ గారిపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. మరి రజనీకాంత్ గారు చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.